ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. దేవునితో ప్రతిదినం మనం రోజు ఉదయకాల సమయంన మనం దేవుని గురించి మాట్లాడుకోవడం జరుగుతున్నది. కాబట్టి మీరు అందరూ ఎంతగానో దేవుని ఆత్మీయతలో బలపడాలని నా యొక్క ప్రయత్నం. ముందుగా ఈరోజు వాక్యం ఏమనగా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. దేవుని నామమున ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయము ఇరవై వచనం, ఏడు స్తంభముల గురించి. నా కుడి చేతిలో నీవు చూచిన ఏడు నక్షత్రములను గూర్చిన మర్మమును, ఆ ఏడు సువర్ణ దీపస్తంభముల సంగతి వ్రాయుము. ఆ ఏడు నక్షత్రములు ఏడు సంఘమునకు దూతలు, ఆ ఏడు దీపస్తంభములు ఏడు సంఘములు. మరి ఈ ఏడు సంఘముల గుర్తు అనగా ప్రతి సంఘము ఒక దీపస్తంభముగా ఉండాలని, చీకటిలో వెలుగును పంచేవిగా ఉండాలని దేవుడు కోరుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ రోజుల్లో ఉన్న పరిస్థితులు దేవునికి, దేవుని రాజ్యానికి, సంఘానికి వ్యతిరేకముగా చోటు చేసుకుంటున్నప్పుడు, ఎక్కడ చూసినా చీకటి కమ్ముకుంటున్నప్పుడు, చీకటి పెట్టరేకపోతున్న సమయంలో వెలుగును పంచవలసిన ఏడు సంఘాలలో దాదాపు ఐదు సంఘాలు చాలా వరకు ఆరిపోయే స్థితిలో దేవునికి కనిపించాయి. చీకటి ఎంత ఎక్కువగా ఉంటే అంతగా ప్రకాశించవలసిన వెలుగును పంచవలసిన క్రీస్తు సంఘము ఆరిపోయే స్థితిలో ఉంది. కావున వెలగవలసిన క్రీస్తు సంఘము దీపస్తంభము ఆరిపోయే స్థితిలో ఉన్నప్పుడు దేవుడు ఆ సంఘములను సరిచేయాలని, మంచి మార్గంలో నడిపించాలని ఆశించి తన శిష్యుడైన యోహాను చేత ప్రకటన గ్రంథము వ్రాయించి సంఘములకు పంచెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదరుడా సహోదరి, దేవుని సంఘములో నీవు ఒక దీపానివి, నీవొక దీపానివి. నీవు లోకానికి వెలుగుగా వెలుతురును ప్రసరించే వ్యక్తిగా ఉండాలి. కానీ చీకటిలో మరి చీకటిలో చీకటి చేష్టలు చేసి చీకటి మనుషుల మధ్య ప్రతి విశ్వాసి వెలుగు సంబంధులుగా జీవించాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఒకనొక ప్రాంతంలో కొండపైన దేవుని మందిరాన్ని నిర్మించారు. కానీ ఆ మందిరంలో కాపరి ఎక్కడ ఒక బల్బ్ కానీ లైట్ కానీ పె పెట్టలేదు. మందిరం దర్శించడానికి వచ్చిన వారు అదేమిటో ఇంత అద్భుతంగా ఇంత చక్కగా నిర్మించిన ఈ మందిరంలో కాపరి ఎక్కడా ఒక లైట్ కూడా పెట్టలేదు ఏమిటని ఆశ్చర్యపడ్డారు. సాయంత్రం అయ్యేసరికి మందిరం అంతా చీకటి అలుముకుంది. ప్రజలు ఈ చీకటి మందిరంలో దేవుణ్ణి ఎలా ఆరాధిస్తారు? దీపము లేని మందిరము ఒక మందిరమేనా అని చూడడానికి వచ్చిన వారు అనుకుంటున్న సమయంలో మందిరంలోనికి వస్తున్న ప్రతి ఒక్కరూ వారి చేతులు ఒక్కొక్క దీపాన్ని తీసుకుని వస్తూ కనిపించారట. దేవుణ్ణి ఆరాధించడానికి వచ్చిన వారు కూర్చునే స్థలము ఎదుట దీపం పెట్టడానికి వీలుగా ఒక పాస్టర్ గారు ఒక చోటు ఏర్పాటు చేశారు. వచ్చిన వాళ్ళు చక్కగా వారి వారి స్థలములో దీపం పెట్టగా కొద్ది సమయంలోనే ఆ మందిరం అంతా వెలుగుతో నిండిపోయింది. ప్రతి ఒక్కరూ ఒక్క దీపంగా రావడం వలన మందిరమంతా వెలుగుమయం వెలుగుమయమైపోయినది. ఎక్కడైనా ఏ మూలనైనా చీకటి అలుముకుంది అంటే ఆ స్థలములో కూర్చోవలసిన వ్యక్తి ఆ రోజు రాలేదు. బహుశా ఆ వ్యక్తి మందిరం వెలుపట ఎక్కడో చీకటిలో జీవిస్తూ ఉండి ఉండవచ్చు. లేకపోతే ఆ వ్యక్తి వచ్చి మందిరంలో వెలుగుతూ ఉండేవాడు కదా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి మనము ఈ లోకంలో వెలుగును పంచేవారముగా ఉండాలి. అంతేగాని చీకటిలో పాపంలో కలిసిపోకూడదు. ఈ చీకటి లోకంలో వెలుగు సంబంధులుగా జీవించాలంటే మనము ప్రతిక్షణం దేవునితో సత్సంబంధం కలిగి ఉండాలి. వెనకటి రోజుల్లో కరెంట్ లేని సమయంలో మనకు బాగా గుర్తుండదు, మీకు గుర్తే ఉండి ఉండదు. వెలుతురు కోసం ఒత్తుతో కూడిన కిరోసిన్ లేదా నూనె కలిగిన దీపం ఉపయోగించేవారము. దీపంలో నూనె ఉన్నంతసేపు ఒత్తు చాలా చక్కగా మండుతూ వెలుతురునిస్తుంది. కానీ నూనె అయిపోతే అప్పటి వరకు చక్కగా మండుతూ వెలుతురు ఇస్తున్న ఆ ఒత్తు కాస్త కాలిపోతూ చివరికి దాని నుంచి పొగ రావడం మొదలవుతుంది. కారణము అది నూనెతో కలిగి ఉన్న కనెక్షన్ కోల్పోయింది. అదేవిధంగా ఈ రోజుల్లో వెలుగును పంచవలసిన అనేక మంది విశ్వాసులు కాలిపోతున్నారు. శాంతి, సమాధానము, ప్రశాంతత, నెమ్మది, ఆత్మీయత కోల్పోయి కాలిపోతున్నారు. ఈ విధముగా కాలిపోతున్న వారిని పరిశీలిస్తే వీరు ఒత్తిడి, కోపము, ఆవేశము కలిగి అలజడికి గురవుతూ గలిబిలికి లోనవుతూ ప్రతి దానికి చింతిస్తూ భయపడుతూ ఉంటారు. కారణము దేవునితో కలిగి ఉండవలసిన కనెక్షను సహవాసం లేకపోవటం వలనే. ఆ విధముగా దేవునితో కనెక్షన్ లేకపోవడం కాలిపోతున్న వారి వలన వారు చుట్టూ ఉన్న వారికి కూడా ఎంతో బాధ, అశాంతి, అసమాధానం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి నూనెతో కనెక్షన్ లేని ఒత్తు ఏ విధముగా అయితే పొగను తెప్పిస్తూ చుట్టూ ఉన్న వారికి కన్నీళ్లు తీసుకువస్తుందో, అదేవిధంగా దేవునితో కనెక్షన్ లేని జీవితం చుట్టూ ఉన్న వారికి ఇబ్బందిని, బాధను, వేదన కలిగిస్తుంది, కన్నీరు తెప్పిస్తుంది. మరి నీ సంగతి ఏమిటి? మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకముందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి. God bless you. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు.